హాయ్ ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఫ్రెండు అనుకోకుండా ఇద్దరం కలుసుకున్నాం, చాయ్ తాగాం. మాటల్లో మాటల్లో నాకు EMI card ఉందని బజాజ్ మా ఫ్రెండ్ తెలిసింది. వెంటనే నాకు ఫ్రిడ్జ్ పే డైలీ డైలీ మంత్లీ మంత్లీ నీకు ఈఎంఐ ఫోన్‌పే చేస్తా అని మా ఫ్రెండ్ అంటున్నాడు నాతోని. నేనన్నా, నువ్వు నా ఫ్రెండ్ అయితే ఇంటికి రా, ఇంత భోజనం పెట్టి పంపించేస్తా. కానీ ఈ ఈఎంఐలో మాత్రం నేను ఫ్రిడ్జ్ ఇప్పేయలేను. నాతో ఫ్రెండ్షిప్లు ఉన్నా పర్వాలేదు, లేకున్నా పర్వాలేదు. నేను మాత్రం నీకు ఇచ్చి నీకు నాకున్న స్నేహాన్ని నేను పోగొట్టుకోలేను. కనుక నేను ఇప్పియను అని చెప్పేసా. అతడు బాధపడుతూ వెళ్ళిపోయాడు. అతడు బాధపడుతూ వెళ్ళిపోయాడు, కానీ అతనికి ఇప్పిస్తే నువ్వు బాధపడవలసి వస్తుంది. ఎందుకంటే తీసుకున్నప్పుడు ఒక మాట, తీసుకోక ముందుకు ఒక మాట. మనిషికి రెండు రూపాలు ఉంటాయి. పైకి ఒక రూపం ఉంటుంది, ఒక సమయం రాగానే, సందర్భం రాగానే ఇంకో రూపం బయటకు వస్తాయి. కనుక జాగ్రత్త, ఎవరికి పడితే వారికి EMI card ఉంది కానీ సెల్ ఫోన్లు, ఏసీలు, ఫ్రిడ్జీలు, కూలర్లు, ఇంకా వగేరా వగేరా ఏమి ఇప్పించకూడదు. వారు కట్టకపోతే నువ్వే కట్టాలి. అనవసరంగా చెక్ బౌన్స్ అవుతుంది. డైలీ 500 రూపీస్ ఛార్జెస్ పడుతుంది. కనుక ఎవ్వరికి ఇప్పించకు. అది నీ మట్టుకు నువ్వు వాడుకో EMI card. నా అనుభవం కొద్దీ నీకు చెప్తున్నాను. చాలామందికి నేను ఇప్పించాను. ఆ ఈఎంఐ నేనే కట్టాను, బాధపడుతూ కట్టాను. వాళ్ళు హ్యాపీ.